హలో అండి, పదిహేను నిమిషాల్లో అయిపోయే కమ్మనైన మసూర్ దాల్తో టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం నేను ఒక గ్లాసు ఎర్రపప్పు తీసుకొని నానేస్తున్నాను. పప్పు ఉడకబెట్టడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి పప్పు వేసుకోవాలి. ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కొద్ది అంత పసుపు, ఉప్పు, కారము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్ది అంత కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీల్చి వేయాలి. ఒకసారి కలిపి ఉడకనియ్యాలి. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. అప్పుడు కొద్ది అంత చింతపండు కూడా వేసి పూర్తిగా ఉడకనిచ్చి ఒక ఐదు నిమిషాల నుంచి బంద్ చేసేయాలి. ఇప్పుడు పోపు కోసం కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. పోపు దినుసులు కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిర్చి, కొద్ది అంత కరివేపాకు, ఇంగువ వేసి వేగనీయాలి. ఇప్పుడు రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేయాలి. కొద్దిగంత పసుపు, అలాగే ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి. మూత పెట్టేసి మగ్గనీయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటాలు పూర్తిగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక అర స్పూను కారం కూడా వేసి కలపాలి. ముందుగా ఉడికి పెట్టుకున్న పప్పు కూడా అందులోకి వేసి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు అలా ఉడకనిచ్చి బంద్ చేసేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది కమ్మనైన మసూర్ దాల్ టమాటా పప్పు.